తిరుమల పేరు చెబితే చాలు వైసీపీ ఫేక్ బ్యాచ్ తెగరెచ్చిపోతుంది. అదును దొరికితే చాలు విషం చిమ్ముతుంది. చంద్రగ్రహణం పురస్కరించుకుని ప్రధాన ఆలయానికి తాళాలు వేశారు ప్రధాన ఆలయ అర్చకులు. సన్నిధి గోలలతో ప్రధాన ద్వారానికి తాళం వేయించారు. ఈ విషయాన్ని తిరుమల తిరుపతి దేవస్థానం అధికారిక ఛానల్ శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్లో కూడా ప్రసారం చేశారు. కానీ ఈ విషయం పైన మాత్రం ఇప్పుడు రాజకీయ పార్టీల మధ్య రచ్చ జోరుగా నడుస్తుంది. తిరుమలలో పనిచేస్తున్న వివిధ న్యూస్ ఛానల్ రిపోర్టర్లు ఆలయం గేటు దగ్గర తాళం పట్టుకుని ఫోటో దిగారు. ఇదే ఇప్పుడు హాట్ టాపిక్. ఎప్పుడెప్పుడు తప్పులు దొరుకుతాయా అని ఎదురు చూస్తున్న వైసీపీ నేతల చేతికి కోతికి కొబ్బరికాయ దొరికినట్టుగా అయిపోయింది. తిరుమల ఆలయ ప్రధాన ద్వారం దగ్గర అపచారం అంటూ సోషల్ మీడియాలో నానా రచ్చ చేశారు. సన్నిధి గొల్లలు చేయాల్సిన పనిని T T D chairman B R Naidu media సంస్థకు చెందిన ప్రతినిధితో చేయించారని ప్రచారం మొదలుపెట్టారు. ఆలయం దగ్గర అపచారం జరిగిందని, ఘోరం జరిగిపోయిందంటూ గగ్గోలు పెట్టారు. అయితే దీనికి TDP సోషల్ మీడియా ధీటుగానే బదులిచ్చింది. ఆ ఫోటోల్లో టీవీ ఫైవ్ రిపోర్టర్తో పాటు సాక్షి టీవీ ఛానల్ రిపోర్టర్ కూడా ఉన్నారు. అయితే వైసీపీ సోషల్ మీడియాలో మాత్రం కేవలం టీవీ ఫైవ్ ప్రతినిధి ఉన్నంత వరకే పోస్ట్ చేసి అపచారం అని గగ్గోలు పెట్టారు. దీంతో పూర్తి ఫోటోను TDP నేతలు రిలీజ్ చేశారు. అందులో రిపోర్టర్లు సరదాగా గేటు ముందు ఫోటో తీయించుకుంటే ఇంత రచ్చ అవసరమా? వైసీపీ చేస్తున్న తప్పుడు ప్రచారానికి టీటీడీ ఎప్పటికప్పుడు బ్రేక్ వేయాల్సిన అవసరం ఉంది. దీంతో పాటు తిరుమల అలిపిరి నడక మార్గంలో చికెన్ బిర్యానీ హోటల్ ఉన్నట్టుగా కనిపిస్తున్న యాడ్లకు సంబంధించి వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. అయితే దీనిపైన టీటీడీ వివరణ ఇచ్చింది. అసలు ఇది అలిపిరి మార్గంలోది కాదని, అసలు తిరుపతికి సంబంధించింది కాదని పేర్కొంది. తిరుమల క్షేత్రం పైన అసత్య ప్రచారాలు జరుగుతున్నాయని టీటీడీ వెల్లడించింది. పవిత్రమైన తిరుమల క్షేత్రం పైన భక్తులకు విశ్వాసం పోయే విధంగా జరుగుతున్న అసత్య ప్రచారాలపైన కఠినంగా వ్యవహరిస్తామని టీటీడీ హెచ్చరించింది. వైసీపీ షేర్ చేసిన వీడియో ఫేక్ అని తేల్చి చెప్పింది. రాజకీయ ప్రయోజనాల కోసం వైసీపీ సాగిస్తున్న విష ప్రచారం విషయంలో భక్తులు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది.